చక్రరథారూఢ దండనాద పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగ భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత మంత్రిణ్యంబ విరచిత విషంగవదతోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి కరాంగులి నఖోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండ జీవనౌషధి శ్రీమద్భాగవభూతైక స్వరూపముఖ
లక్ష్మీ గణాధిపతయే నమః.
భద్రం దదాతు. ఇప్పుడు నవగ్రహాయ ఇదం నమః. నవగ్రహాయ ఇదం నమః. ఓం ఆకృష్ణే
కలామయి మహాచతుషష్టి కోటి యోగిని గణ సేవిత మను విద్యా చంద్ర విద్యా చంద్ర మండల మధ్యగా చారు రూప చారుహాస చారు చంద్రకళాధర చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి సూక్త ప్రాజ్ఞాత్మికా తుల్య సర్వావస్థా వివర్జిత సృష్టికర్త బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహ.
పంచకృత్య పరాయణ భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావలి సహస్రశీర్ష వదన సహస్రాక్షి సహస్రపా ఆ బ్రహ్మ కీట జనని వర్ణాశ్రమ విదాయిని నిజాజ్ఞారూప నిగమ పుణ్య రూప నామ రూప వివర్జిత హ్రీంకారీ హ్రీమతి హృద్య హేయోపాదేయ వర్జిత రాజరాజార్చిత రాజ్ఞి రమ్య రాజీవలోచన రంజనీ రమణీ రస్య రణ రమణలంపట కామ్య కామ కళారూప కదంబ కుసుమ రససాగర కళావతి కళాలాప కాంత కాదంబరి ప్రియ వరస్వరూప క్షేత్రేషి క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రక్షతి రూప పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరి రూప భక్త మానస హంసిక కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామపూ ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి అవ్యక్త వ్యక్త వ్యక్తస్విని మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది భక్త హార్దతమో వేద భానుమద్భాను సంతతి శివదూతి శివారా శక్తి చేతనా రూప జడ శక్తి జడాత్మిక గాయత్రి వ్యాకృతి సంధ్యా ద్విజ వృద్ధ నిషేవిత తత్వాసన తత్వమయీ రక్తాక్షి మద పాటల గండభూ చందన ద్రవ దిగ్గాంధి చాంపేయ కుసుమ ప్రియ కుశలా కోమలాేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధ మాతా యశస్విని విశుద్ధ చక్ర నిలయ రక్త పద్మ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ సంహారం చాముండేశ్వరి అవతారం పద్మరేకుల కాంతులలో బాలా త్రిపుర సుందరిగా హంసవాహనారూఢినిగా వేదమాతవై వచ్చి జ్ఞాన జ్యోతిని నింపితివి. నిత్య అన్నదానేశ్వరిగా కాశీపురమున కొలువుండా ఆది భిక్షువై వచ్చాడు సాక్షాదా పరమేశ్వరుడు. కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కనక దుర్గవై వెలసితివి. రామలింగేశ్వరురాలివిగా రవికుల సోముని రమణివిగా రమావాణి సేవితగా రామాడి వచ్చింది శ్రీ శ్యామలగా మహామంత్రాది దేవతగా లలితా త్రిపుర సుందరిగా దారిద్ర్య బాధలు తొలగించి మహదానందము కలియనివే.
ద్వైతామృత వర్షిణివే అపర్ణవేణి గంగావతారము ఎత్తితివి భాగీరథుడు నిన్ను కొలువా భూలోకానికి వచ్చితివి. జగతికి మూలం రామమ్మ ఆది ప్రకృతి రూపిణిగా జగదంబములో యోగిలకు ఆదీశ్వరి అయి అంకుశాయుధారిణిగా వాసిల్లెను శ్రీ జగదంబ. సర్వదేవతల శక్తులకు చేసితివి సింహవాహినిగా వచ్చితివి. లలితకు నిలయనివి మందార కుసుమ మాలలతో మునులందరూ నిన్ను కొలువంగా మోక్ష మార్గము ఈశ్వరి నీ లీలా చిద్విలాసమే నీ సృష్టి చిద్రూపీ పరదేవతగా అమృతమానం నీ నామం అద్భుతమైనది నీ మహిమ అతి సుందరము నీ రూపం. అమ్మల కన్నా అమ్మవుగా ముగురమ్మలకు మూలముగా జ్ఞాన ప్రసూన రావమ్మ జ్ఞానమునందరికివ్వమ్మ. నిష్టతో నిన్నే కొలిచెదము నీ పూజలనే చేసెదము కష్టములన్నీ కడతేర్చి కనికరముతో మము కాపాడు. రాక్షస బాధలు పడలేక దేవతలంతా ప్రార్థింప అభయహస్తము చూపితివి అవతారములు దాల్చితివి. అరుణమాడి అపరాజితవై వచ్చితివి. గిరిరాజునికి పుత్రికగా నందనందని సోదరిగా భూలోకానికి వచ్చితివి. భక్తుల కోర్కెలు తీర్చితివి. పరమేశ్వరునికి ప్రియ సతిగా జగమంతటికి మాతవుగా అందరి సేవలు అందుకొని అంతట నీవే నిండితివి. కరుణించమ్మా లలితమ్మ కాపాడమ్మా దుర్గమ్మ దర్శనమీయగరావమ్మ భక్తుల కష్టము తీర్చమ్మా. ఏ విధముగా నిన్ను పిలిచినను ఏ పేరున నిన్ను పిలిచినను మాతృహృదయమై దయచూపు, కరుణామూర్తిగా కాపాడు. మల్లెలు ముల్లలు తెచ్చితిమి, మనసును నీకే ఇచ్చితి.
ఈశాన్య దిక్పాలక దేవతాభ్యో నమః. ఈశాన్య దిక్పాలక దేవతాభ్యో నమః. అన్నబలిం దదామి. స్థాపయామి, పూజయామి. ఈశాన్ దిక్పాలక దేవతాభ్యో నమః. దేవతావరదా భవంతు భూతాం దేవత్వమాయుస్థిరగురు. దేవతాభ్యో నమః. అన్నబలిం దదామి. ఈశాన్ దిక్పాలక దేవత. మళ్ళీ యథాస్థానంలో ఎవరి ప్లేస్లో వాళ్ళే కూర్చోవాలి.
పుష్పం మాత్రమే.
కరెక్ట్. మళ్ళీ అటు ఇటు కూర్చోవద్దు. ఎవరి ప్లేస్ వాళ్ళే. అక్కడ మీ ఫోన్లు పెట్టుకొని మీ ఫోన్ నేను ఆల్రెడీ వీడియో తీసిన ప్లేస్ కూడా వాళ్ళ
అన్నా అన్న ఒక దగ్గర ఉండండి అమ్మా, నేను మళ్ళీ మీరు వద్దు అంటే
అన్నీ ఏమో అవసరం లేదు.
గుడి దగ్గరికి వస్తే సిస్టమేటిక్ మర్చిపోతారు అంతే, ఇంకేం లేదు. అన్ని సిస్టమేటికే. గుడి దగ్గరికి వస్తే మర్చిపోతారు అంతే.
రండి. లేదు తీరాలి అవన్నీ కాదు, గెలుపుతున్నారు వాటిని ఏం అవసరం లేవు. నేను చెప్తున్నా కదా, అలా తెలియక వేయమంటారు, అవన్నీ అవసరం లేవు, ఒక్కటే వేయాలి. బుల్లెట్ అయ్యగారు
నలుగురు పట్టుకోండి.
ఇది నిలవేనేది
స్వాహ అన్నప్పుడు ఆ మూట మాత్రమే వేయండి. 1 2 3 4 5 6 7 8.
ఓం సప్తతే అగ్ని సమిద సప్త జిహ్వా సప్తధయే సప్తదామ ప్రియేన స్వాహా.
నిలబడరాదు. యజ్ఞేశ్వరాయ ఇదన్నం ఫలాపుష్పాయాస్త పుష్పిణీః బృహస్పతి ప్రచోదాస్తానోగం ఇంద్రకం వస స్వాహా.
యాః ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పణేః బృహస్పతి ప్రచోదాస్తానో ముంచన్నగోహస స్వాహా.
యజ్ఞేశ్వరాయ ఇదన్న జై బలో యజ్ఞేశ్వర భగవానికి జై, బలో యజ్ఞేశ్వర భగవానికి యజ్ఞేశ్వరాయ ఇదన్న.
యజ్ఞేశ్వరాయ ఇదం నమః. ఓం సంచమే మయశ్చ మే ప్రియంచ మే నుకామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవయశ్చ మే జీవాతుశ్చ మే దీర్ఘాయుత్వం చ మే నమిత్రం చ మే భయం చ మే శయనం చ మే సూషా చ మే సుదినం చ మే స్వాహా. యజ్ఞేశ్వరాయ ఇదం నమః.
జై
బోలో యజ్ఞ భగవాన్ హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
పాపాధ్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణి సర్వా విష్ణు ఋషికేశ వాసుదేవ నమోస్తుతే. అపరాధ సహస్రాణి అత్వా క్షమస్వ శ్రీహుతాశన. ఓం స్వస్తి శ్రద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణక్షంతే పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవాన్ త్రాహిమాన్ కృపయా దేవా శరణాగతవత్సలః అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ నమః. మూడు చెప్పిన మూడు. విఘ్నేశ్వర భగవాన్ దేవతా సుప్రీతా సుప్రసన్న వరదా భవంతు భవతాం దీర్ఘమాయుస్తర్గం. మళ్ళీ అక్షింతలు తీసుకొని అక్షింతలు ఆ మూలకు వదిలిపెట్టండి. అనండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరే యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. సంతోషిమాత దేవాలయ వార్షికోత్సవ దివసే యదాన శక్తేన లక్ష్మీ గణపతి నవగ్రహ పంచసూక్త హవనేన యజ్ఞేశ్వర అర్పణ మస్తు. విచ్చేసి మమ్ము ఆనందింపజేస్తిరి. కావున మీరు మీ స్వస్థలానికి వెళ్ళి మరల మా ఇంటిలో జరిగే శుభ కార్యక్రమాలకు రావలసిందిగా ప్రార్థన. ఓం శాంతి శాంతి శాంతి.
रहसि पत्या विहरसे सुधाधारासारैः चरणयुगलान्तर्विगलितगनिभमद्युष्टवलयं स्वमाला त्वदीयं सौन्दर्यं तुहिनगिरिकन्ये तुलन्तः कतिचिदरुणामेव भवति विरिञ्चि प्रेयस्याः तरुणतरशृङ्गारलहरी गभीराभिर्वाग्भिः विदधति सदा मन्मदकलां स सद्यः संक्षोभं नयति वनिप्याशु प्रमयति ररप्लुष्टान् दृष्ट्या सुखयति सुधाधारशिरया तटिल्लेखा तन्वीं तपन शशि वैश्वानरमयीं निषण्णां षण्णामभ्युपरिकमलां
సర్వాభాం శ్రీ మహాలక్ష్మీ ముపాస్మహే. శతమానం భవతి శతాయు పురుషస్యేంద్రియ. చెంబు ఉంటుంది అక్కడ, స్టీల్ చెంబు అది ఉండదు.
तदैव त्वं तस्मै दिशसि निज सायुज्य पदवी मुकुन्द అంబికతనయ పార్వతీ నందన గజానన, పార్వతీ నందన గజానన, పశుపతి తనయ గజానన,
పశుపతి తనయ గజానన,
ఆది పూజ దేవ గజానన, ఆది పూజ దేవ గజానన, ఆది పూజ దేవ గజానన, ఆది పూజ దేవ గజానన, గజవదన గణనాథ గజానన, గజవదన గణనాథ గజానన, నాథ గజానన, నాథ గజానన, వదన గణనాథ గజానన.
అభయప్రదాయిని పరాశక్తి నారాయణి,
ఆది పరాశక్తి నారాయణి, ఆది పరాశక్తి నారాయణి,
దుఃఖ నివారిణి దుర్గా భవాని,
దుఃఖ నివారిణి దుర్గా భవాని,
దుఃఖ నివారిణి దుర్గా భవాని, మాతా శరణం మమ,
గాయత్రి మాతా శరణం మమ.
ఆది పరాశక్తి నారాయణి.
తునే నీ నామముల ధ్యానింతునే, విఘ్నరాజసుతవై నీవు అవతరించినావమ్మా, మా పాపము తీర్చావవనిలో, కలియుగాన మహిమలను ఎన్నెన్నో చూపితివమ్మా, తరించే మా కన్నులు నీ పూజలలో నీ సేవలలో కలకాలం ఉండని. ఓ సంతోషి ఓ మంగళ రూపిణి, శుక్రవార దేవతవై శుభములన్నీ మునగూర్చి అభయమ్మునందియవే.
శ్రీమైశ్వరీం చంద్రసూర్యాగ్ని సర్వావాం శ్రీ మహాలక్ష్మీముపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వశుః ధనమింద్రో బృహస్పతిర్వర్ణం ధనమశ్రుతే వైనతేయం సోమం పిబ సోమం వృతః సోమం పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనోల్కులే తథా పద్మాప్తిరస్తు మనోవాంఛితా ఫలసిద్ధిరస్తు. ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతి.
అంటే అటు
టెంపుల్ దగ్గర కలవలేమన్నా?
ఇక కట్టినాం కదా ఇక. ఇంకా అవి కట్టి మంచిగా ఉంటుంది మనకు పని.
తీర్థం ఒకటే, ప్రసాదం ఒకటే. నాని ఇగో ఇవి కూడా అన్ని అరటి పండ్లన్నీ అక్కడ.
సంతోష్ మాతాయ నమః. ఈరోజు హుస్నాబాద్ పట్టణంలోని సిద్ధేశ్వర గుట్టపైన శ్రీ సంతోషిమాత దేవాలయం నిర్మాణం 15వ వార్షికోత్సవం జరపబడడం జరిగింది. ఉదయం నుండి అమ్మవారికి అభిషేకం, నవగ్రహ పూజ, కలశ పూజ,
కలిసి గణేష్ గణపతి నవగ్రహ పూజ.
గణపతి పూజ, పుణ్యవచనం, లక్ష్మీ హోమం జరిగింది. దీనికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఇక్కడ సంతోషిమాత దేవాలయం నిర్మాణం జరిగిన తర్వాత ఈ ఆలయాన్ని చాలామంది దర్శించుకొని వారి యొక్క కోరికలు నెరవేరినాయని చెప్పడం జరిగింది. కాబట్టి భక్తులు ఈ యొక్క అమ్మవారిని దర్శించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేడు హుస్నాబాద్ పట్టణంలో సంతోష్ మాత 15వ వార్షికోత్సవం సందర్భంగా కొత్తపల్లి అశోక్ ధర్మపత్రి జ్యోతి మరి అధ్యక్షతన పవన్ నాయక్ గారి చేత 15వ వార్షికోత్సవం దిగ్విజయంగా జరుపుకున్నందుకు మేము సంతోషిస్తున్నాము. ఈ వేడుకల్లో ఉదయం 6 గంటల నుండి మన లలిత సహస్రనామం, పుణ్యవచనం, గణపతి పూజ, నవగ్రహ పూజ మరియు హోమం జరుపుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమానికి దిగ్విజయం చేసినందుకు భక్తులు అధికంగా సంఖ్యలో పాల్గొని విజయవంతం చేసినందుకు వీరందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా ఘనంగా నిర్వహించుకున్నందుకు మరి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you.
నమస్కారం. శ్రీమాత్రే నమః. ఈరోజు హుస్నాబాద్ పట్టణంలోని సిద్ధేశ్వర గుట్ట మీద గల శ్రీ సంతోషి మాత వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ భక్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి మరి గుడి దగ్గర పవనయ్య గారి ఆధ్వర్యంలో ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఉదయం నుంచి కూడా పుణ్యవచనం నుంచి మొదలుకొని అభిషేకము, పుష్పార్చన, హోమము, మరి ఓడిబియ్యం పోయుట మహిళా భక్తులు కానివ్వండి, భక్తులందరూ కూడా చేరి చాలా సంతోషంగా ఆ వార్షికోత్సవాన్ని మరి కన్నుల పండుగగా నిర్వహించారు. మరి ఆ అమ్మవారి కృపా కటాక్షములు కూడా హుస్నాబాద్ పట్టణ ప్రజలందరి మీద కూడా ఉండి హుస్నాబాద్ పట్టణం అంతా కూడా సుఖ సంతోషాలతోటి, శుభశీలతో, ఆయుర ఆరోగ్యాలతోటి, పాడి పంటలతోటి విలసిల్లాలని కోరుకుంటూ ఓం శ్రీ సంతోషి మాత శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సంతోషి.
సిద్ధేశ్వర గుట్ట పైన ఉన్న సంతోషిమాత దేవాలయ వార్షికోత్సవానికి ఈరోజు చాలామంది భక్తులు, మహిళలు విచ్చేశారు. అమ్మవారు అనగానే మహిళలకందరికీ కూడా చాలా ఇష్టమైన దేవత. అమ్మవారి కృప ఉంటే ఎవరైనా కూడా వాళ్ళ యొక్క ఆరోగ్యాలు అన్నీ కూడా బాగుంటాయి అనేది ఒక నమ్మకము. ఈరోజు ఉదయం నుండి అర్చనలు, అభిషేకాలు, పుష్పార్చన, హోమము అన్నీ కూడా కార్యక్రమాలు, లలిత సహస్ర పారాయణము అన్నీ కూడా అన్ని భక్తి మండలి వాళ్ళచే ఎక్కువ మంది మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ ఉన్న భక్తులందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. అమ్మవారి కృప అందరిపైన, ఇక్కడికి వచ్చిన అందరిపైన ఉండాలని కోరుకుంటూ, ఇక్కడున్న ఇక్కడి వాళ్ళే కాకుండా చుట్టూ విలేజ్ల వాళ్ళు కూడా ఈ అమ్మ వాళ్ళ యొక్క కోరికలు నెరవేరితే మళ్ళీ వస్తాయని మొక్కుకుంటామని చాలామంది మహిళలు అనుకుంటున్నారు. ఇలాంటి కార్యక్రమాలు ఈ కమిటీ వాళ్ళు ఎక్కువగా ఇట్లాగే ప్రతి సంవత్సరం జరిపించాలని, మనమంతా కూడా భాగస్వామ్యం పాల్గొనాలని, మనది కృప కూడా మనందరిపైన ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.
మాత 15వ వార్షికోత్సవం సందర్భంగా సంతోషి మాతకు అభిషేకము, హోమము,
నాగరాపు
నవగ్రహ పూజ, పుణ్యవచనం అన్నీ విజయవంతంగా జరిగినాయి.
పుణ్యవచనం.
శ్రీమాత్రే నమః. శ్రీ సంతోషి మాతయే నమః.